రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే August 24, 2025. Welcome to my channel. My channel Mukkanda Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు మదనపల్లి టమాటా స్టాక్ గురించి మరియు నాసిక్ టమాటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా నాసిక్ టమాటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 20 కేల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 750 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 300, 400, 400, 500, 600 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే అనంతపురం టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఈరోజు 2,10,000 బాక్సులు పైనే వచ్చాయి. అలాగే ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు రేట్స్ ఏ విధంగా ఉంటాయో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ దిగుమతి ఇంచుమించు నేను ఇట్లాగే ఉంది. కొన్ని మండీలకు స్టాక్ వచ్చింది, కొన్ని మండీలకు ఓ రెండు మూడు మండీలకు స్టాక్ బాగా వచ్చింది, కొన్ని మండీలకు స్టాక్ లేదు. ఒక్కొక్క మండికి 20, 30, 40, 50, 100 గేట్లు అలా వచ్చాయి. రేట్స్ ఏ విధంగా ఉంటాయి నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.